నమస్తే. ఈరోజు 2 గ్రామ్ గోల్డ్ జరీ కాంచీపురం bridal sarees పెళ్లి పట్టు చీరలు చూస్తున్నాం మనం. శారీస్ చాలా అద్భుతంగా ఉంటాయి, ఎందుకంటే మనం జరీలో 2 గ్రామ్ గోల్డ్ కలుస్తుంది. ఈ శారీస్ తయారు చేసేటప్పుడు చాలా స్పెషల్ హ్యాండ్ క్రాఫ్ట్ పర్సన్ని ఎంచుకుంటారు. అంటే నేత కార్మికులు చాలా స్పెషలైజ్డ్, అంటే మంచి నైపుణ్యం ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేస్తారు ఇలాంటి శారీస్ తయారు చేయడం కోసం. అదంతా ఈజీ ఏం కాదు. హై క్వాలిటీ పట్టు థ్రెడ్ని, హై క్వాలిటీ పట్టు దారాలు ప్లస్ 2 గ్రామ్ గోల్డ్ జరీ కలిపి ఫస్ట్ ఒక బేస్ శారీ తయారు చేసిన తర్వాత బార్డర్ని దానికి అటాచ్ చేస్తారు. అది చాలా స్కిల్ఫుల్ వర్క్, చాలా హార్డ్ వర్క్ చేయాలి ఆ శారీస్ తయారు చేయాలంటే. ఇప్పుడు మన దగ్గర ఉన్న శారీస్ అన్నీ కూడా 2 గ్రామ్ గోల్డ్ జరీ శారీస్ మనం చూసేది. నార్మల్గా మామూలు రేంజ్లో sarees versatile collection, different different weaving, different different colour combinations రావడం చాలా నార్మల్. కానీ ఇప్పుడు మనం చూస్తున్న 2 గ్రామ్ గోల్డ్ జరీలు కూడా మంచి వీవింగ్ ప్యాటర్న్. అసలు ఆ డిజైన్స్ బ్రైడల్ శారీస్కి చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వీవింగ్ చీరల మీద లీవ్స్, ఫ్లవర్స్ ప్యాటర్న్, అసలు పెళ్లి పట్టు చీరలు అంటే ఖచ్చితంగా ఇవే అన్నట్టుగా ఉంటాయి. చాలా బాగుంటాయి. ఎక్స్క్లూజివ్గా ఈ పెళ్లి కూతురు చీరలు, ప్యూర్ కంచి పట్టు 2 గ్రామ్ గోల్డ్ జరీ పెళ్లి కూతురు శారీస్, బ్రైడల్ శారీస్. మనకి బయట ఎక్కడ చూసినా మనం ఇచ్చే ప్రైస్లో ఖచ్చితంగా దొరకదు. ఎందుకంటే మనం డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుంచి, అంటే హ్యాండ్లూమ్స్ ఎవరైతే నేత వాళ్ళు ఉంటారో వారి దగ్గర నుంచి మీ దాకా డైరెక్ట్గా తీసుకురావాలన్నదే మేము చేసేది. ఈ శారీ కలర్ కాంబినేషన్స్, శారీ గురించి డీటెయిల్స్ చెప్పకుండా ఇదంతా ఎందుకు చెప్తున్నాను అని అంటే, వీడియో చూస్తే మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది కలర్ కాంబినేషన్స్, అది డిజైన్ ఎంత అందంగా వీవింగ్ ఉంది అంతా మీకు చూడగలుగుతారు. కానీ వాళ్ళు చేసే కష్టాన్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. హ్యాండ్లూమ్ నుంచి బయటికి వచ్చిన తర్వాత ఆ శారీ హ్యాండ్లూమ్ వాళ్ళ దగ్గర నుంచి షాప్కి వెళ్ళిన తర్వాత చాలా హై ప్రైస్ అయిపోతుంది. హ్యాండ్లూమ్ వాళ్ళ దగ్గర పర్చేస్ చేసి మనకు అమ్మినప్పుడు ఆల్మోస్ట్ 50% డబల్ త్రిబుల్ దాని ప్రైస్ ఇంక్రీజ్ చేసి సేల్ చేస్తారు. దాని మెయింటెనెన్స్, రకరకాల ఛార్జెస్ అన్నీ కలిపేసి వేస్తారు. దానివల్ల మనకొచ్చే ఉపయోగం ఏముండదు. కార్మికులు చాలా కష్టపడి ఈ శారీస్ని అన్నిటినీ ఒక కళాత్మకమైన శారీస్ని తయారు చేస్తారు. ఇది ఒక కళ, అందరికీ రాదు ఇది.
వాళ్ళు హ్యాండ్లూమ్స్ వాళ్ళు వేరే ఆల్టర్నేటివ్ లేక మా ప్రోడక్ట్స్ని కొనండి, మేము నేసిన చీరలను మా దగ్గర నుంచి కొనండి, షాప్స్ వాళ్ళు తీసుకెళ్తారు, చాలా తక్కువ ప్రైస్ ఇస్తారు, బల్క్లో తీసుకెళ్తారు, మనకి చాలా హై ప్రైస్కి అమ్ముతారు. మనం అలాగే కొంటాం, ఆ షాపింగ్ మాల్ అని ఈ షాపింగ్ మాల్ అని చాలా ఎక్కువ ప్రైస్ పెట్టేసి కొనేస్తాం. కానీ హ్యాండ్లూమ్ పర్సన్స్ వాళ్ళు ఎంత కష్టపడి ఈ శారీ తయారు చేసి వాళ్ళకి చాలా తక్కువ ప్రైస్ వస్తుంది, వాళ్ళ కష్టానికి తగ్గ ప్రైస్ రాదు. అదే ప్రైస్కి మనం కొనుక్కుంటే బయట షాపింగ్ మాల్స్లో ప్రైస్ కంటే మనకు 2-3 శారీస్ వచ్చేస్తాయి పెళ్ళిళ్ళకి. అలాంటి మంచి ప్రైస్కి వాళ్ళు మనకి ఇస్తారు. అప్పుడు వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. కొన్ని కొన్ని వీడియోస్ చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే మా దగ్గర నుంచి ప్రోడక్ట్స్ ఎవరు కొనట్లేదు, ఓన్లీ షాపింగ్ మాల్స్ వాళ్ళు ఎప్పుడో 1 మంత్కో 2 మంత్స్కో లేకపోతే 6 మంత్స్కో బల్క్లో తీసుకుంటారు, మీరు వచ్చి మా దగ్గర కొనండి అని ఎంతోమంది ఎన్నో రకాల వీడియోస్ చేస్తుంటారు. అది చూస్తే చాలా బాధగా ఉంటుంది. మనం మన హ్యాండ్లూమ్ని సపోర్ట్ చేస్తే మనకి తక్కువ ప్రైస్కి వస్తుంది, అందులో తప్పేం లేదు. తక్కువ ప్రైస్ పెట్టి మంచి ప్రోడక్ట్ని మనం కొనుక్కుంటున్నాం అంటే తప్పేం కాదు. ప్రోడక్ట్ ఎక్కువ ప్రైస్ పెట్టుకుంటేనే అది మన రేంజ్, మన స్టేటస్ని చూపిస్తుంది అని అనుకోవడం చాలా పొరపాటు. మంచి పట్టు శారీస్, మంచి జరి, మంచి కలెక్షన్, డిఫరెంట్ స్టైల్స్ మనం కొనుక్కుంటే అది గొప్ప. మనం ఒక చేనేత కార్మికుడి దగ్గర నుంచి ఇది తీసుకున్నాం అని గొప్పగా చెప్పాలి. వాళ్ళు కూడా ఎదగాలి, వాళ్ళు కూడా ఈ కళని అందరికీ నేర్పించాలి. ఇంకా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు ఎవరు వీవింగ్ నేర్చుకోరు, ఎందుకంటే ఈ ప్రైజెస్ ఇలా ఉంటే దీని మీద మేము ఎలా బతుకుతాం, ఒక శారీ నేస్తే మాకు వచ్చేది ఏంటి, ఒక ఫ్యామిలీ మొత్తం కష్టపడి మేమంతా శారీస్ తయారు చేస్తుంటే మాకు చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నారు కాబట్టి మేము దీని మీద బతకలేము అనేసి ఆ వీవింగ్ అనేది వెళ్ళిపోతే మన కల్చర్, మన హెరిటేజ్ ఏమైపోతుంది భారతదేశంలో, ప్రత్యేకంగా సౌత్ ఇండియాలో. నార్త్ ఇండియాలో అంటే పవర్ లూమ్స్ ఉంటాయి, మెషిన్స్ మీద తయారైతాయి శారీస్. కానీ సౌత్ ఇండియాలో అలా కాదు. ప్రత్యేకంగా వెంకటగిరి, గద్వాల్, ధర్మవరం, మంగళగిరి పట్టు, కాంచీపురం పట్టు, ఇవన్నీ మన ట్రెడిషన్, మన సాంప్రదాయం. కాంచీపురం పెళ్లి పట్టు చీరలు లేకుండా మన పెళ్ళిళ్ళే అవ్వవు. అలాంటిది వాటికి మనం ఏం ప్రిఫరెన్స్ ఇస్తున్నాం? పెద్ద పెద్ద షాప్స్లో పెద్ద పెద్ద ప్రైస్ ట్యాగుల మీద కొంటేనే పట్టు చీరలు కొన్నట్టు కాదండి. మంచి ఐటెంని, మంచి శారీని ఒక నాణ్యమైన చీరని కొన్నామా లేదా అనేసి చూసుకోవాలి. ఒక చేనేత కార్మికుడిని మనం బతికించామా లేదా అనేది చూసుకోవాలి. ఛానల్ పెట్టి మీకు వీడియోస్ పంపించి చేసేది దానికోసమే. చిన్న చిన్న ఊర్లలో నేచే చీరలన్నీ తయారు చేసేవాళ్ళు, వాళ్ళు మా శారీస్ని మీరు తీసుకోండి అని చెప్పేసి వీడియోస్ చేస్తుంటే వీళ్ళందరి కోసం ఏదో ఒకటి చేయాలి అని దానిలోంచి వచ్చిందే మన ఛానల్. అట్లాగే నార్మల్గా అన్ని క్యాజువల్ వేర్ కూడా దొరుకుతాయి, కానీ పర్టికులర్గా స్పెషల్గా వీళ్ళ కోసం వచ్చిందే ఈ ఛానల్. నేనే కాదు, చాలామంది చేస్తారు ఇలా వీడియోస్. ఎందుకంటే చేనేత కార్మికులను ఎంకరేజ్ చేయాలి మనం, వాళ్ళే బ్యాక్ బోన్. శారీస్ లేనిదే సౌత్ ఇండియాలో మన ప్రిఫరెన్స్ ఇచ్చేదే శారీస్కి. మన ట్రెడిషనే శారీస్. శారీస్లో నుంచే లంగా ఓణీలు, అన్ని రకాలైన ట్రెడిషనల్ వేర్ వస్తుంది. మన దగ్గర కాంచీపురం, వెంకటగిరి, ధర్మవరం, గద్వాల్ అన్ని టైప్స్ ఆఫ్ పట్టు శారీస్ ఓన్లీ హ్యాండ్లూమ్ వాళ్ళ దగ్గర నుంచి, అంటే చేనేత వాళ్ళ దగ్గర నుంచి, అది కూడా బిలో కొంచెం వాళ్ళకి మంచి సేల్స్ ఉండి వాళ్ళు షాపింగ్ మాల్స్కో లేకపోతే వాళ్ళ దగ్గర క్లయింట్స్ వచ్చు కొనే వాళ్ళకి కాకుండా ఎవరి దగ్గర అయితే ఇంకా లో వాళ్ళు రీచ్ అవ్వలేదో, కొంతమందికి సోషల్ మీడియాలో అప్డేట్ చేయడం రాదు, వాళ్ళు ఎలా సేల్ చేయాలో తెలియదు వాళ్ళకి. ఓన్లీ ఫెస్టివల్స్కి వాటికి మాత్రమే ఒక్కరోజు సెలవు తీసుకొని కంటిన్యూస్గా చీరలు నేసేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ కష్టం కోసమే ఇదంతా. మనం ఎప్పుడైనా ఒక చీర తీసుకుంటే తీసుకోవాలి అని అనిపిస్తే తప్పకుండా ఫస్ట్ మన ఛానల్కి వచ్చి నేను ఇక్కడ పెట్టిన వీడియోస్ చూసి మీకు నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ ఉందా లేదా whatsapp చేస్తే నేను తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. దాన్ని బట్టి మీరు సింగిల్ శారీయా బల్క్లో తీసుకోవాలా అది మీ ఇష్టం. నార్మల్ ప్రైస్ రేంజ్ నుంచి అంటే 2000 నుంచి హయ్యెస్ట్ ప్రైస్ రేంజ్ అంటే 1 lakh rupees saris వరకు కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అంటే మన హ్యాండ్లూమ్ వాళ్ళ దగ్గర క్వాలిటీ ఆఫ్ సిల్క్, గోల్డ్ కానీ సిల్వర్ కానీ జరీ నేస్తే ఆటోమేటిక్గా దాని ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో మీకు ఏ ప్రైస్ రేంజ్లో కావాలన్నా నాకు whatsapp message చేస్తే ఆ ప్రైస్ రేంజ్లో ఉన్న శారీస్ని మీకు తప్పకుండా నేను చూపిస్తాను. ఏదో హ్యాండ్లూమ్ కదా, ఇక్కడేం డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి అని అనుకోవద్దు. ఇక్కడి నుంచే షాపింగ్ మాల్స్కి వెళ్తాయి, ఇక్కడి నుంచే మార్కెట్లోకి వెళ్తాయి. అంటే మెయిన్ అవి పుట్టేది ఇక్కడ. ఇక్కడే చాలా మోడల్స్ ఉంటాయి. బెస్ట్ కలెక్షన్ని వాళ్ళు సేల్ చేస్తున్నారు అంటే హై ప్రైస్కి. ఆ బెస్ట్ కలెక్షన్ ఇక్కడే మనం కొనుక్కుందాం. మన ఛానల్ ద్వారా కావచ్చు, డైరెక్ట్గా హ్యాండ్లూమ్ నుంచి కూడా కావచ్చు. తప్పకుండా చేనేత కార్మికుల్ని మనం ఎంకరేజ్ చేద్దాం.
శారీ డీటెయిల్స్ ఏమీ ఈ వీడియోలో చెప్పలేదు కాబట్టి షార్ట్స్లో శారీని డిస్క్రైబ్ చేస్తూ షార్ట్స్ చేస్తాను. సో దాన్ని బట్టి మీకు శారీ డీటెయిల్స్ అర్థమవుతాయి వర్చువల్గా, అంటే చూడడానికి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో షేర్ చేయండి.